జ్వాలా ద్వీపం 9వ భాగం. 8వ భాగంలో ఏం జరిగిందంటే, రాజకుమార్తె కాంతిమతి చిత్రసేనుడితో తన తండ్రి కపిలపురం కోటలో బంధించబడి ఉన్నాడని చెప్పింది. చిత్రసేనుడు సైన్యాలతో అక్కడికి వెళ్ళేసరికి బురుజుల మీద సైనికులు, కోట మీద రెండు భయంకర పక్షులు కనిపించాయి. ఆ భయంకర పక్షులను బెదరకొట్టేందుకు మండుతున్న కాగడాలు చూపితే చాలు అన్నాడు అమరపాలుడు. దాని తరువాత భాగం ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి జ్వాలాద్వీప 9వ భాగం. అమరపాలుడి మాటల్లో చిత్రసేనుడికి పూర్తి విశ్వాసం కలిగింది. ఆనాటి ఉదయం అతడు స్వయంగా భయంకర పక్షుల కొట్టాలకు నిప్పు పెట్టి వాటిని సర్వనాశనం చేసి ఉన్నాడు. కానీ ఉగ్రాక్షుడికి మాత్రం ఆ పక్షులంటే ఉన్న బెదురు పోలేదు. మండుతోన్న కాగడాలు చూపితే ఆ భయంకర పక్షులు మన మీద దాడి చేయకుండా పారిపోతాయా? ఇది నిజమా అన్నాడతడు ఎగిరి గంతేస్తూ. ఏయ్ కాగడాలు అంటూ అమరపాలుడు కేకపెట్టాడు. ఆ వెంటనే నూనె ఓడుతున్న పెద్ద పెద్ద దివిటీలు చేతబట్టుకుని కొందరు సైనికులు ముందుకొచ్చారు. అమరపాలుడు వాళ్లను చిత్రసేనుడికి చూపుతూ, మహారాజా, మీరు ఆజ్ఞ ఇచ్చారంటే వాటిని వెలిగించి సైనికులు కోటగోడలకేసి నడుస్తారు. వాళ్లతో కలిసి తక్కిన వాళ్ళు, తక్కిన సైన్యం కోటను ముట్టడించవచ్చు అన్నాడు. హేయ్ అంటూ ఉగ్రాక్షుడు తన రాక్షస బంట్లకేసి చప్పట్లు చరిచాడు. హో మహానాయక, వచ్చాం వచ్చాం అంటూ రాక్షసులు అన్ని వైపుల నుంచి ఉగ్రాక్షుణ్ణి చుట్టుముట్టారు. మీలో కొందరు మంచి జవ ఉన్న మానుల్ని పడగొట్టి వాటితో కోట ద్వారాన్ని ఢీకొట్టి బద్దలు చేయండి. మిగతా వాళ్ళు గుణపాలు తీసుకుని కోటగోడల్ని పునాదులతో ఎత్తి అవతల వేయండి అంటూ ఉగ్రాక్షుడు తన సేవకులను ఆజ్ఞాపించి చిత్రసేనుడితో, మహారాజా, మనం ఒక ముఖద్వారం నుంచే కాక అన్ని వైపుల నుంచి కోటలో చొరబడటం మంచిది. కోటలోనూ బురుజుల మీద ఉన్న కొద్దిమంది శత్రువులు అందువల్ల ఒక్కటే మనను ఎదిరించలేరు. ఇక భయంకర పక్షులు మన మీద పడకుండా చూసే బాధ్యత అమరపాలుడిది అన్నాడు. నువ్వేమీ భయపడకు ఉగ్రాక్ష, నీ రక్షణ భారం నాది అన్నాడు అమరపాలుడు తన అనుచరులకేసి కన్నుగీటుతూ. మానవాధముడు పైన నువ్వా ఈ మహారాక్షసుణ్ణి రక్షించేది అంటూ ఉగ్రాక్షుడు పళ్ళు కొరికి రాతిగదను పైకెత్తబోయాడు. ఆగు ఉగ్రాక్ష అన్నది రాజకుమారి కాంతిమతి ఆజ్ఞాపిస్తున్న దానిలా. మీరు ఇక్కడ దెబ్బలాడి బలాబలాలు తేల్చుకునే లోపల కోటలో బంధింపబడి ఉన్న నా తండ్రి గారికి శత్రువుల నుంచి అపాయం కలగవచ్చు. మహారాజా, నాకు సహాయం చేస్తానని మీరు మాట ఇచ్చి ఉన్నారు అన్నది కాంతిమతి చిత్రసేనుడితో.
అవును అంటూ చిత్రసేనుడు తల ఊపి ఉగ్రాక్షుడితో, నువ్వు రాక్షస శ్రేష్ఠుడివే, అందులో సందేహం లేదు. నీ ప్రతాపం అమరపాళ్ళ మీద కాదు చూపించవలసింది, ఆ కోటలో ఉన్న శత్రువుల మీద, దాని మీద గస్తీ తిరుగుతున్న భయంకర పక్షుల మీద అన్నాడు. చిత్రసేనుడు ఇలా అనగానే ఉగ్రాక్షుడు ముఖంలో ఎక్కడలేని తెగువ పౌరుషం కనబరుస్తూ, ఒరే బంట్లు అన్నాడు. అడవి మార్మోగేలా ఆ వెంటనే రాక్షసులు మానుల్లాంటి చెట్ల మీద పడి వాటిని కూకటి వేళ్లతో పెళ్ళకించి కొమ్మలు రెమ్మలు చేతులతో దూసేసి పెద్ద పెద్ద బూదెలను భుజాల మీద పెట్టుకుని రంకెలు వేస్తూ కోటగోడలకేసి పరిగెత్తసాగారు. అదే సమయంలో వారికి వెనుకగా చిత్రసేనుడి సైనికులు భగభగ మండుతున్న కాగడాలతో కొందరు భటులు పరిగెత్తారు. కనుమూసి తెరిచేంతలో కోట ప్రాంతమంతా రణఘోణ ధ్వనులతో దిమ్మెత్తిపోయింది. చిత్రసేనుడు, అతడికి వెనుకగా కాంతిమతి సైనికులను ఉత్సాహపరుస్తూ తమ తమ అశ్వాలను దూకించారు. ఉగ్రాక్షుడు రాతి గదను గాలిలో ఊపుతూ భీకరంగా బొబ్బరిస్తున్నాడు. కోటగోడలు 100 గజాల దూరంలో ఉన్నవనగా కోట బుర్జుల మీద నుంచి ఒక్కుమ్మడిగా బాణాలు వచ్చి సైనికుల మీద, రాక్షసుల మీద పడ్డాయి. అదే సమయంలో చిత్రసేనుడి సైనికుల్లో బాణాలు వదలగలిగిన వారు మోకాళ్ల మీద వంగి గురి చూసి బుర్జుల మీద ఉన్న శత్రువుల మీదకి బాణాలు వదిలారు. ఈ గందరగోళంలో కొందరు రాక్షసులు కోట ద్వారాలను సమీపించి తమ భుజాల మీద ఉన్న చెట్టు బోదెలతో తలుపులను ఢీకొట్టసాగారు. మరికొందరు పెద్ద పెద్ద గుణపాలతో కోటగోడలను పొడిచి బండరాళ్లను బద్దబద్దలు చేయసాగారు. ఉన్నట్టుండి ఆకాశం ఫెళ్ళుమని ఉరిమినట్టయింది. అందరూ నివ్వెరపోయి తేరుకునే లోపల సుడిగాలిలా భయంకర పక్షులు రెండు మహావేగంతో సైనికుల కేసి రాసాగాయి. అమరపాలుడు తన చేతిలో మండుతూన్న కాగడాను పైకెత్తి పక్షులకేసి ఝుళిపిస్తూ, భయపడకండి, కాగడాలను వాటి మీదకి గురి చేయండి అంటూ హెచ్చరించాడు. మరుక్షణమే కాగడాలు మంటలు కక్కుతూ భయంకర పక్షులకేసి లేచాయి. భయంకర పక్షులు చెవులు చిల్లులు పడేలా వికృతంగా అరిచి సైనికుల మీదకి దూకబోయేదల్లా తిరిగి ఆకాశంలోకి లేచాయి. వాటి మీద ఉన్న పులిరాయుళ్ళు తమ వద్ద ఉన్న శూలాలతో వాటి మెడల మీద పొడిచి అవి సైనికుల మీద పడేలా చేసేందుకు ప్రయత్నించారు. కానీ కింద కాగడా మంటలను చూసిన పక్షులు తమ రౌతుల స్వాధీనం తప్పాయి. అందులో ఒకటి రౌతు పొడిచిన శూలం పోటుకు రెచ్చిపోయి ఆకాశంలో తలకిందులుగా పల్టీ కొట్టింది. పట్టు తప్పిన రౌతు కీచుమంటూ అరిచి చేతిలో ఉన్న శూలాన్ని మరింత గట్టిగా గుప్పిట్లో బిగించి పల్టీలు కొడుతూ అంత ఎత్తు నుంచి సైన్యం మధ్య పడిపోయాడు.
సైన్యంలో విజయధ్వానాలు మిన్నుముట్టాయి. చూస్తుండగానే భయంకర పక్షులు రెండు ఆకాశంలో మాయమైపోయాయి. భయంకర పక్షుల సహాయాన్ని నమ్ముకుని అంతవరకు గుండె దిటవుతో కోట బురుజుల మీద నిలబడిన నాగవర్మ సైనికులు ఒక రౌతు చావటం, పక్షులు పలాయనం కావటం చూస్తూనే భయకంపితులై కోట బురుజుల మీద నుంచి దూకి రాజప్రాసాదం కేసి పరిగెత్తసాగారు. పైనుంచి బాణవర్షం ఆగడంతో చిత్రసేనుడి సైనికులంతా కోట గోడల్ని చేరి క్షణాల మీద తలుపులను బద్దలు కొట్టారు. ఈ లోపల గుణపాలతో గోడలు బద్దలు కొట్టారు. బద్దలు కొడుతున్న రాక్షసులు గోడలో ఒకచోట పెద్ద కన్నం చేసి లోపలికి చొరబడ్డారు. ఆ తర్వాత పెద్ద పోరాటం లేకుండానే రాజప్రాసాదం చిత్రసేనుడి హస్తగతం అయింది. మొండిగా ఎదిరించ పూనుకున్న కొద్దిమంది నాగవర్మ సైనికులను రాక్షసులు రాతిగదలతో దూది కింద ఏకేశారు. కోట, అందులోని పెద్ద రాజప్రాసాదం చిత్రసేనుడి వశమైన రాజు వీరసింహుడు ఎక్కడ బంధించబడి ఉన్నది తెలియలేదు. అతణ్ణి ఒకవేళ శత్రువులు రహస్యంగా కోట బయటకు తీసుకుపోయారా అన్న అనుమానం కూడా అతడికి కలిగింది. రాజకుమారి కాంతిమతి మాత్రం తన తండ్రి రాజప్రాసాదంలోని ఏ చీకటి కొట్టంలోనో బంధించబడి ఉంటాడని, సైనికులు జట్లు జట్లుగా వెళ్ళి అన్ని గదులు, భూగృహాలు వెతకటం మంచిదని చెప్పింది. ఆ ప్రకారం సైనికులు, రాక్షసులు కలిసి రాజప్రాసాదమంతా గాలించసాగారు. చీకటి, నిశ్శబ్దం గూడు కట్టుకున్నట్టున్న భూగృహాల్లోని ఒకానొక గది నుంచి హఠాత్తుగా మూలుగు వినిపించింది. సైనికులు తమ చేతగల దివిటీల వెలుగులో అక్కడికి వెళ్ళి చూశారు. గది అంతా చీకటిమయంగా ఉంది. లోపల ప్రవేశించేందుకు వీలు లేకుండా బయట ఇనప చువ్వల ద్వారం తాళం వేసి ఉన్నది. చువ్వల లేకుండా దివిటీలను లోపలికి పోనిచ్చి చూసినప్పుడు ఆ గుడ్డి వెలుగులో ఎక్కడో దూరంగా గోడను ఆనుకుని ఒక మానవాకారం ఉన్నట్టు సూచనప్రాయంగా కనిపించింది. ఈయనే మహారాజు వీరసింహులు అంటూ ఒక సైనికుడు కేకవేశాడు. ఆ వెంటనే ప్రాసాదం అన్ని మూలల నుంచి సైనికులు, రాక్షసులు గుంపులు గుంపులుగా అక్కడికి వచ్చారు. కానీ గది లోపలికి ప్రవేశించేందుకు మాత్రం ఎవరి వల్ల కాలేదు. ముందు గదికి ఉన్న ఇనుప చువ్వల తలుపుల తాళాన్ని బద్దలు కొట్టాలి. సైనికుల కోలాహలం వింటూనే చిత్రసేనుడు, కాంతిమతి అక్కడికి వచ్చారు. వాళ్లకు దివిటీల వెలుగులో గదిలో ఎవరో వ్యక్తి ఉన్నట్లు కనబడింది. చిన్నగా మూలుగు కూడా వినబడింది. మీరంతా ఇక్కడ ఏం చేస్తున్నారు? ముందు తాళం బద్దలు కొట్టండి అని ఆజ్ఞాపించాడు చిత్రసేనుడు. సైనికులు గుణపాలు తీసుకుని తాళం బద్దలు కొట్టేందుకు ప్రయత్నించారు. కానీ పెద్ద కొబ్బరికాయ ప్రమాణంలో తుప్పుపట్టి ఉన్న ఆ తాళం వాళ్ళ దెబ్బలకు ఖంగు ఖంగుమని ప్రతిధ్వనించింది తప్ప బెణకలేదు. తాళం తుప్పుపట్టి ఉన్నది. మహారాజా, చెవి ఉంటే బావుణ్ణు అన్నాడొక సైనికుడు ఆయాసపడుతూ. ఆ తాళం చెవి కోసం నువ్వు ద్రోహి నాగవర్మను ఆశ్రయిస్తావా అంటూ చిత్రసేనుడు ఆ సైనికుడి చేతి నుంచి గుణపం తీసుకోబోయేంతలో భూమి దద్దరిల్లేలాగా పెడబొబ్బలు పెడుతూ ఉగ్రాక్షుడు అక్కడికి వచ్చాడు. అతణ్ణి చూస్తూనే కాంతిమతి, ఉగ్రాక్ష, నా తండ్రి గారిని శత్రువులు ఈ చీకటి కొట్టంలో బంధించి వెళ్ళారు. నువ్వు తక్షణం తాళం పగలగొట్టి సహాయపడాలి అన్నది. ఓ, అదెంత పని అంటూ ఉగ్రాక్షుడు తాళాన్ని గుప్పెట్టతో బిగించి పట్టి గట్టిగా గుంజాడు. అది ఊడి రాలేదు. ఈసారి రెండు చేతులను పట్టి బలంగా లాగాడు. తలుపు జువ్వలు కిరకిరమన్నవి గాని తాళం అలాగే ఉండిపోయింది. ఈ నాగవర్మ వాడి భటులు వింత మనుషుల్లా ఉన్నారు. తలుపుల కంటే తాళం గట్టిది వేసినట్టున్నది అంటూ ఉగ్రాక్షుడు రెండు చేతులతోనూ ఇనుప జువ్వల్ని పట్టుకుని బలంగా గుంజేసరికి అవి మైనపు వత్తుల్లా పక్కలకు వంగిపోయాయి. అక్కడ ఏర్పడ్డ ఖాళీలోంచి దివిటీలు పట్టుకున్న సైనికులు దూరి గది లోపలికి వెళ్ళారు. చూస్తుండగానే దివిటీల వెలుగులో గది గోడలో బిగించి ఉన్న ఇనుప కమ్మీలకు గొలుసులతో కాళ్ళు చేతులు బంధించి ఉన్న వీరసింహుడు కనిపించాడు. అతడి నోటికి అడ్డంగా ఒక వస్త్రం చుట్టబడి ఉన్నది. అతడు బాధతో మూలుగుతున్నాడు. తన తండ్రిని ఆ కష్టస్థితిలో చూస్తూనే కాంతిమతి నిలువెల్లా కంపించిపోయి నాన్నా అంటూ కేకపెట్టి అతడి దగ్గరకు పరిగెత్తింది. చిత్రసేనుడు కూడా ఆమె వెంట గదిలో ప్రవేశించి వీరసింహుడి నోటికి కట్టి ఉన్న వస్త్రాన్ని విప్పేశాడు. ఈ లోపల ఉగ్రాక్షుడు అతడి చేతులకు కాళ్లకు బిగించి ఉన్న గొలుసులను తెంచేశాడు. తల్లి, నిన్ను తిరిగి ఈ జన్మలో చూస్తాననుకోలేదు అంటూ వీరసింహుడు నీరసంగా గోడకు చేరగిలపడ్డాడు. ఇంతలో ఒక సైనికుడు మహారాజు కూర్చునేందుకు ఒక ఆసనం తెచ్చాడు. మరొక సైనికుడు దాహం తీర్చుకునేందుకు నీటి పాత్ర అందించాడు. వీరసింహుడు దాహం తీర్చుకుని సేద తీరి ఆసనం మీద కూర్చుంటూ కాంతిమతితో, అమ్మా, ఆ ద్రోహి నాగవర్మ చచ్చాడా లేక బందీగా చిక్కాడా అని అడిగాడు. కాంతిమతి జవాబు చెప్పబోయి తటపటాయించి చిత్రసేనుడి కేసి చూసింది. చిత్రసేనుడు ముందుకు వచ్చి, మహారాజా, నా పేరు చిత్రసేనుడు. నన్ను గురించి, నా రాజ్యం గురించి వినే ఉంటారు. ఈ రాక్షసుడి పేరు ఉగ్రాక్షుడు, నా సేవకుడు. నాగవర్మ నా తండ్రి గారిదైన ధవళగిరి రాజ్యం మీదకి దాడి వెళ్ళాడు. అతన్ని సాధ్యమైతే దారిలోనే అడ్డగించి హతమార్చేందుకు సైన్యంతో నా సేనానాయకుణ్ణి పంపాను అని చెప్పాడు. కథ ఇంకా ఉంది.